Hi, I'm Prakash. ఇక్కడ hyderabadలోని taj daccanలో ఇక్కడ వరల్డ్ ఎడ్యుకేషన్ ఫెయిర్ అయితే జరుగుతుంది. సో ఇక్కడ వివిధ రకాల యూనివర్సిటీలు వచ్చాయి. సో ఇక్కడ hyderabadలో ఉన్న స్టూడెంట్స్కి వివిధ రకాల యూనివర్సిటీల గురించి ఒక బ్రీఫ్ ఇచ్చి వారిని ఒక ఉన్నతమైన యూనివర్సిటీలో చేర్చాలని చూస్తున్నారు. సో ఇక్కడ మంచి యూనివర్సిటీలు అయితే వచ్చాయి. సో ఈ ఈవెంట్ ఓరియంట్ స్పెక్ట్రా కండక్ట్ చేస్తుంది. సో ఆల్మోస్ట్ 19 ఇయర్స్ నుంచి చేస్తున్నారు. సో ఇలాంటి ఈవెంట్స్. సో ఈ ఈవెంట్లో ఆల్మోస్ట్ 55 యూనివర్సిటీలు వచ్చాయి, 40+ డెలిగేట్స్ వచ్చారు. సో ఈ ఈవెంట్ గురించి ఓరియంట్ స్పెక్ట్రా ఎండి శ్రీనివాస్ గౌడ్ గారిని ఒకసారి అడిగి తెలుసు.
హలో, అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్ గౌడ్, Managing Director of Orient Spectra Consulting Private Limited. ఈరోజు మేము వరల్డ్ ఎడ్యుకేషన్ ఫేర్ 2024 చేస్తున్నాము ఇక్కడ taj daccan హోటల్ hyderabadలో. ఇక్కడ 50కి పైన university delegates across six countries వచ్చారు. అంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ అండర్ వన్ రూఫ్లో different countries representatives and different universities గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో that స్టూడెంట్స్కి అక్కడ ఫారెన్లో ఎలాంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఎలాంటి కోర్సెస్ కొత్తగా వస్తున్నాయి, ఇప్పుడు చాలా మటుకు ఏఐ బేస్డ్ కానీ, లేకపోతే డేటా సైన్స్ అని, డేటా మేనేజ్మెంట్ అని కొత్త కోర్సెస్ అనేటివి స్టార్ట్ అయ్యాయి. సో అవి ఆ కోర్సెస్ చేయడానికి ఎంత ఫీజు అవుతుంది, ఎలాంటి స్కాలర్షిప్స్ వస్తాయి, లేదా ఎన్ని ఇయర్స్ కోర్స్ ఉంటుంది, ఒకవేళ కోర్స్ అయ్యాక ఎలాంటి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి, జాబ్ అయిపోయాక, I mean, job అయ్యాక ఏమైనా పిఆర్ లాంటి ఆప్షన్స్ ఉంటాయా తెలుసుకోవడానికి డైరెక్ట్ యూనివర్సిటీ రిప్రజెంటేటివ్స్ నుంచి వాళ్ళు తెలుసుకోవడానికి ఇక్కడ అవకాశం ఉంది. సో ఇక్కడ స్టూడెంట్స్ కనుక వస్తే కనుక మేము దీంతో పాటు కంట్రీ స్పెసిఫిక్ సెమినార్స్ కింద చేస్తున్నాము. ఎక్కడైతే స్టూడెంట్స్ వచ్చి ఆ కంట్రీ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్, I mean, ఒక అప్లికేషన్ ప్రాసెస్ స్టార్టింగ్ నుంచి వీసా వచ్చి అక్కడ ల్యాండ్ అయ్యి అక్కడ ఉండే కల్చర్ డిఫరెన్స్ కానీ, లేకపోతే క్లైమేట్ కానీ, ఇలాంటి ప్రతి చిన్న మైక్రో లెవెల్ ఇన్ఫర్మేషన్ కానీ మొత్తంగా టోటల్గా కవర్ చేస్తారు. సో దానివల్ల స్టూడెంట్స్కి ఒక మంచి అవేర్నెస్ క్రియేట్ చేయాలనేది మా కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం. సో స్టూడెంట్స్ ఇక్కడికి వస్తే కనుక బ్యాంక్ లోన్స్ వాళ్ళని కలవచ్చు. ఇక్కడ బ్యాంక్ మేనేజర్స్ కింద ఉన్నారు. సో వాళ్ళకి అక్కడ ఫండింగ్ అప్ ఇప్పుడు ఆర్బీఐ న్యూ నామ్స్ ప్రకారం ఆల్మోస్ట్ ఆల్ 50-60 ల్యాక్స్ వరకు వితౌట్ కొలాటరల్ కూడా లోన్స్ వస్తున్నాయి. సో స్టూడెంట్స్ ఆ లోన్స్ని సద్వినియోగం చేసుకొని అక్కడికి ఫారెన్కి వెళ్ళి చదువుకున్న తర్వాత అయినా ఈఎంఐ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ స్టూడెంట్ వస్తే కనుక ఒక అండర్ వన్ రూఫ్లో అన్ని కంట్రీస్ గురించి, అన్ని దేశాల గురించి, అన్ని కోర్సుల గురించి డైరెక్ట్గా యూనివర్సిటీ రిప్రజెంటేటివ్ నుంచి ఇన్ఫర్మేషన్.